Hi hello friends, welcome back our channel paddhu'sbeautifulworld. ఇవాళ నేను మీకోసం ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే రోజు మనం kitchen tiles clean చేసుకోవాలంటే చాలా కష్టపడుతూ ఉంటాం. ఎంత కష్టపడినా ఆ kitchen tiles యొక్క మురికి పోనే పోదు. ఇలా చేశారంటే మీ kitchen tiles అస్సలకి జిడ్డు పట్టవన్నమాట. అదే ఆ లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి వన్ గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలండి. నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ మొత్తం పోసుకున్నాను. ఆ తర్వాత ఒక షాంపూ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను మీరా షాంపూ తీసుకున్నా, మీరు ఏ షాంపూ అయినా తీసుకొని మొత్తం వేసేసేయాలి. ఆ తర్వాత బేకింగ్ సోడా అనేది తీసుకోవాలండి. ఈ baking soda one tablespoon తీసుకోవాలి. బేకింగ్ సోడా యూజ్ చేయడం ద్వారా మొండి మరకలు ఏవైతే ఉంటాయో టైల్స్కి పట్టుకొని ఉంటాయి కదా, అవన్నీ వెళ్ళిపోతాయి. అలాగే షైనీగా ఉంచుతుంది. ఇంకొకటి ఏంటంటే మంచిగా మురికినన్నింటినీ తొలగిస్తుంది. అలాగే షాంపూ మనకి ఆయిల్ మరకలు ఇలాంటివి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అలాంటివన్నీ తొలగిస్తుంది అనమాట. ఇంకా ఈ రెండు వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక స్ప్రే బాటిల్లోకి మీరు పోసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే చాలా బెస్ట్ ఐడియా ఫ్రెండ్స్. మనకు రోజు కష్టపడకుండా నిమిషంలో జస్ట్ ఒక టూ మినిట్స్లో అలా మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ కిచెన్ టైల్స్ని మంచి షైనీ లుక్ వస్తాయి, ఆయిల్ జిడ్డు మరకలు అన్నీ పోతాయి అనమాట. ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక ఇప్పుడు ఏం చేయాలంటే మనం వంట చేసే ముందు, అది టిఫిన్ కానీ లంచ్ కానీ ఏదైనా కానీ వంట చేసే ముందు ఇప్పుడు ఆ టైల్స్కి స్ప్రే అనేది చేయాలి ఫ్రెండ్స్. ఈ వంట చేసే ముందు ఈ విధంగా స్ప్రే చేసుకొని మనం వంట అనేది చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మీరు మంచిగా తుడుచుకోవాలి, మొత్తం టైల్స్ అంతా అప్లై చేసుకోవాలి. అంటే మీరు ఎక్కడైతే వంట స్టవ్ ఉంటుందో ఆ స్టవ్ వెనక మొత్తం ఈ విధంగా స్ప్రే చేసుకొని తుడుచుకున్నారంటే వంట అయిపోయిన తర్వాత మీ టైల్స్ అనేవి షైనీగా ఉంటాయి. వంట చేస్తున్నప్పుడు ఆ వేడికి ఆ టైల్స్ పైన మనం స్ప్రే చేసాం కాబట్టి దానిపైన ఉన్న జిడ్డు మరకలు అన్నీ మంచిగా వచ్చేస్తాయి. అండ్ టైల్స్కి ఎలాంటి మురికి ఇలాంటివి అంటకుండా చాలా త్వరగా క్లీన్ అయిపోతాయి. నేను మీకు వీడియోలో వెంటనే చూపించాను స్ప్రే చేసి, కానీ మీరు మాత్రం వంట చేసుకున్న తర్వాత క్లీన్ చేసి చూడండి, చాలా మంచి షైనింగ్ వస్తుంది. అలాగే ఈ లిక్విడ్ మనం ఈ గ్యాస్ స్టవ్ పైన కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచిగా ఆ గ్యాస్ స్టవ్ని కూడా మంచిగా తుడుచుకోవచ్చు, కిచెన్ ప్లాట్ఫామ్ని కూడా మంచిగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనం టూ మినిట్స్లో చేసుకునే పని, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది అనమాట. ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.